ఓం శ్రీమాత్రే నమః. తులారాశి వారికి అక్టోబర్ ఇరవై ఇరవై ఒకటి తేదీల్లో రెండు పెద్ద శుభవార్తలు రాబోతున్నాయి. ఈ తులారాశి వారికి ఈ రెండు రోజులు ఏం జరుగుతుంది, గ్రహ ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. తులారాశి వారికి ఈ సమయంలో మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, ఇబ్బందులు తొలగిపోయి అదృష్టం మీకు కలిసి రాబోతుంది. మీ జీవితంలో కొత్త అధ్యయనం మొదలు కాబోతుంది. వృత్తి వ్యాపారంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోయి ఊహించని లాభాలను చూడబోతున్నారు. మీ యొక్క తలరాత అనేది ఈ సమయంలో మారబోతుంది. ఈ రాశి వారికి ఈ సమయంలో మూసుకుపోయిన ధనద్వారాలు తెరుచుకోబోతున్నాయి. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ సమయంలో జరగబోయేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. తులారాశి వారికి గ్రహాల మార్పు వల్ల వీరి జీవితంలో కొత్త అధ్యయనం అనేది మా రాబోతుంది. మీరు ఊహించని విధంగా ధనం మీ చేతికి అందబోతుంది. గ్రహ ప్రభావం ఈ సమయంలో మీకు ఎక్కువగా ఉండబోతుంది. గురువు అనుకూలంగా ఉండటం వల్ల వివాహ ప్రయత్నాలు చేసేవారికి ఈ సమయంలో ఖచ్చితంగా మీ యొక్క వివాహ ప్రయత్నాలు అనేవి ఫలించబోతున్నాయి. ఊహించని అదృష్టం మీకు కలిసి రాబోతుంది. మూసుకుపోయిన ధన ద్వారాలు తెరుచుకుంటాయి. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ వాసుదేవ్ గారు. వీరి యొక్క cell number eight six double eight five seven five seven nine three. భార్యాభర్తల మధ్య గొడవలు, సంతాన సమస్యలు, ప్రేమ సమస్యలు, తోడికోడళ్ళ సమస్యలు, అన్నదమ్ముళ్ళ సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేయుట, విద్య, ఉద్యోగం, విదేశీయానం, ఇంకా మరెన్నో సమస్యలు, స్త్రీ పురుషుల వశీకరణం. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్లు జరిగింది. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో స్వయంగా పరిష్కారం చెప్పబడును. ఒకే ఒక్కసారి నమ్మకంతో కాల్ చేయండి. మీ ప్రతి సమస్యకు పరిష్కారం లభించును. తులారాశి అనేది రాశి చక్రంలోనే ఏడవ రాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ తులారాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి శుక్రుడు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూడండి, మేమేం చెప్తున్నామో మీకు అర్థం అవుతుంది. ఇక తులారాశి వారికి మాత్రం ఈ సమయంలో గ్రహాల మార్పు వల్ల మీ జీవితంలో మోసుకుపోయిన ధనద్వారాలు తెరుచుకొని అదృష్టం కాలం మీకు అనుకూలంగా ఉండబోతుంది.
ఈ సమయంలో మీ జీవితంలో ఉన్న అన్ని అడ్డంకులు, అన్ని సమస్యలు తొలగిపోతాయి. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ రెండు రోజులు అయితే మీకు జరగబోయేది ఇదే. తులారాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే తులారాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. అందరినీ కలుపుకునే తత్వం వీరికి ఎక్కువగా ఉంటుంది. అందరితో ప్రేమగా మాట్లాడతారు. ఏదైనా సరే వీరు నిజాయితీగా మాట్లాడతారు. దానివల్ల కొంతమంది వ్యక్తులు వీరిని ఇష్టపడుతూ ఉంటారు. ఈ తులారాశి వారు బాల్యం నుండే బాధ్యతలను అనుభవిస్తూ ఉంటారు. వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు అయితే ఎక్కువగా ఉంటాయి. చిన్న వయస్సు నుండే వీరికి జీవితం అంటే ఏంటో తెలుస్తుంది. ఈ రాశి వారు అయితే జీవితంలో ఎన్నో ఇబ్బందులను అయితే ఫేస్ చేస్తూ ఉంటారు. వీరు ఏ పని చేసినా కానీ ఎన్నో నష్టాలు, బాధలు పడ్డారు. ఏ పని చేసినా కానీ ఎన్నో కష్టాలను అయితే ఎదుర్కొంటూ ఉంటారు. వీరు జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటూ ఉంటారు. దానికోసం కూడా వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారికి మానవత్వం, క్రమశిక్షణ, పట్టుదల అనేవి ఎక్కువగా ఉంటాయి. వీరికి స్నేహితులు కూడా ఎక్కువగా ఉంటారు. వీరి యొక్క హృదయం అనేది కరుణతో నిండి ఉంటుంది. అందరినీ కలుపుకునే తత్వం వీరికి ఎక్కువగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారికి తెలివితేటలు అయితే ఎక్కువగా ఉంటాయి. వీరికి ధైర్యం, పట్టుదల కూడా ఎక్కువగా ఉంటుంది. వీరు ఏ పని చేసినా కానీ బాగా ఆలోచించిన తర్వాతనే నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. తులారాశి వారికి మాత్రం అక్టోబర్ ఇరవై ఇరవై ఒకటి తేదీల్లో ఊహించని అదృష్టం మిమ్మల్ని వరించబోతుంది. మీ జీవితంలో ఇప్పటి వరకు పడిన కష్టాలు, బాధలు, ఇబ్బందులు తొలగిపోయి అదృష్టం మీకు అనుకూలంగా ఉండబోతుంది. మూసుకుపోయిన ధనద్వారాలు అయితే వీరికి తెరుచుకోబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో ఈ రెండు రోజులు అయితే మీకు శ్రమ అధికంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల యొక్క మద్దతు కూడా మీకు లభిస్తుంది. ఈ సమయంలో మీ మీ దృష్టి మీ యొక్క ఆలోచనలపైకి మళ్ళే అవకాశాలు ఉన్నాయి. మీ జీవితం అద్భుతంగా మారబోతుంది. సమయాన్ని వృధా చేశామన్న ఆలోచనలు మీకు రాబోతున్నాయి. వచ్చిన ఆలోచనలను మీరు అమలు చేసుకోండి. ఆందోళన చెందకుండా మీ జీవిత లక్ష్యాలపై మీరు దృష్టి పెట్టండి. సానుకూలమైన వాతావరణం మీకు ఉంటుంది. జీవితంలో కొత్త మార్పులు అనేవి ఈ సమయంలో మీకు రాబోతున్నాయి. మీకు ఈ రెండు రోజులు శుభ ఫలితాలే పొందాలి అంటే ఈ ఒక్క పరిహారాన్ని చేసి చూడండి. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, ఇబ్బందులు తొలగిపోయి అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. మీ జీవితంలో ఉన్న అప్పులు అన్నీ తొలగిపోతాయి. ఆరోగ్య సమస్యలు మొత్తం తీరిపోతాయి. అయితే ఈ సమయంలో అయితే మీకు ఈ రెండు రోజులు అదృష్టం కాలం అనుకూలంగా ఉంది. మీరు ఏ పని చేసినా ఇంకా బాగా ఫలితాలు అనేవి కనిపిస్తున్నాయి. ఈ సమయంలో అయితే ఈ తులారాశి వారికి మాత్రం శుభ సమయమే నడుస్తుంది. అదేవిధంగా మీరు ఇంకా మంచి ఫలితాలు పొందాలి అంటే ఈ ఒక్క పరిహారాన్ని చేసుకోండి. ఈ సమయంలో అయితే మీకు నిత్యం అయితే ఇంట్లో దీపారాధన చేయండి. అదేవిధంగా ఇంట్లో ఓం నమః శివాయ అనే మంత్రాన్ని, అలాగే లక్ష్మీదేవి అష్టోత్తరాలను అయితే ఎక్కువగా చదువుకోండి. మంచి ఫలితాలు అయితే లభిస్తాయి. లక్ష్మీదేవి అష్టోత్తరాలు చదవడం వల్ల అమ్మవారి అనుగ్రహం మీపై ఎప్పుడూ ఉంటుంది. జీవితంలో మూసుకుపోయిన ధనద్వారాలు ఈ సమయంలో తెరుచుకుంటాయి. మీరు ఊహించని విధంగా డబ్బు అనేది మీ చేతికి అందుతుంది. ఈ సమయంలో మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. అన్ని రకాలుగా మీరు కలిసి రాబోతుంది. ఈ సమయంలో అయితే రాబోయే రోజుల్లో మీ యొక్క తలరాత మారుతుంది. మీరు ధనవంతులు కూడా రా కాబోతున్నారు. వృత్తి వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయి. కొత్త కస్టమర్ల ద్వారా మీరు ఎన్నడూ చూడని లాభాలు ఈ రెండు రోజుల్లో అయితే మీరు చూస్తారు. గురువు అనుకూలంగా ఉండటం వల్ల మీ జీవితంలో కొత్త మార్పులు వస్తాయి. ఎందుకంటే ఈ రెండు రోజుల్లో అయితే గ్రహాలు మీకు అనుకూలంగా ఉండటం వల్ల వివాహ ప్రయత్నాలు చేసేవారికి ఈ సమయంలో ఒక ఫోన్ కాల్ వల్ల అయినా, ఒక మధ్యవర్తి ద్వారా అయినా ఒక మంచి శుభవార్త వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ సమయంలో అయితే మీకు అన్ని రకాలుగా కలిసి వస్తుంది. ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి ఈ నెల తర్వాత మంచి ఉద్యోగాలు లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు ఎట్టి పరిస్థితుల్లో మీ యొక్క ధైర్యాన్ని అయితే మీరు కోల్పోకండి. ఈ సమయంలో మీరు ఏ పని చేసినా పట్టుదలతో చేయండి. మంచి విజయాలు మీకు లభిస్తాయి. అదేవిధంగా మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, ఇబ్బందులు తొలగిపోయి అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. మీ యొక్క పూర్వీకుల ఆస్తులు కూడా మీకు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కోర్టు సమస్యలు మీకు ఈ సమయంలో అనుకూలంగా ఉండబోతున్నాయి. అదేవిధంగా మీరు చేసే ప్రతి పనిలో విజయం లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.